డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లాటౌన్ వైడ్ ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీకాంత్ వర్మ ఆధ్వర్యంలో pan India rebel star darling Prabhas పుట్టినరోజు వేడుకలను మెగా రక్తదాన శిబిరం పలు సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ బాలయోగి, ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు హాజరై భారీ కేక్ కట్ చేసి ప్రభాస్ అభిమానులకు పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రభాస్ మరిన్ని సినిమాలు పూర్తి చేసి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఎంపీ హరీష్, ఎమ్మెల్యే సుబ్బరాజు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి బీఎస్ఎన్ రాజు అధ్యక్షత వహించగా అల్లవరం మండలం టీడీపీ అధ్యక్షులు క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్యబాబురాజు, నానిరాజు, పృథ్వీరాజు పాల్గొని ఫ్యాన్స్కి శుభాకాంక్షలు తెలిపారు. ఫ్యాన్స్ అధ్యక్షులు శ్రీకాంత్ వర్మ మాట్లాడుతూ జోరుగా కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రభాస్ ఫ్యాన్స్ అధిక సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు వేడుకలను సంబరాలుగా చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, janasena, బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో ప్రభాస్ అభిమానులు పాల్గొన్నారు.
ఈ రోజున ప్రభాస్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మున్సిపాలిటీలోని అమలాపురం మున్సిపాలిటీలోని ఈరోజు town Prabhas town wide fans association ఆధ్వర్యంలో ఈరోజు ఆయన పుట్టిక వేడుకలు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ అయినా లేకపోతే ఆ కామాక్షి పీఠంకి ఆ అన్నదానం అయినా ఇవన్నిటికి కూడా ఫ్యాన్స్ బాధ్యత తీసుకుంటూ ఈరోజు ఎంత ఎంత ఎక్కువ వర్షం చాలా ఎక్కువగా కురిసినా సరే వాళ్ళు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా బాధ్యత తీసుకుని ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అదే విధంగా ఈ రోజు వీళ్ళు ఇంత ఘనంగా చేసుకున్నందుకు వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే ప్రభాస్ అన్నకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఆయన ఈ రోజు మీరు చూస్తున్నారు ఏ విధంగా ఒక పాన్ ఇండియా స్టార్ గా ఆయన ఎదిగారు. ఆయన ఈ రోజు మన దేశమే కాదు ఇతర దేశాల నుంచి కూడా అందరూ కూడా ఆయన గౌరవిస్తూ ఆయన మూవీస్ ని అందరినీ అందరూ కూడా ఆయన ఏ విధంగా ఆయన యాక్టింగ్ అనేది చూసి ఆయన ఎంత కష్టపడతారో ఆ మూవీ వెనకాల ఆయన కష్ట ఆయన కష్టాన్ని గమనించి వారందరూ కూడా అభినందించడం కూడా జరిగింది. ఇదే విధంగా రేపు రాబోయే మూవీలన్నీ కూడా ఈ సంక్రాంతికి కూడా రాజాసాబ్ రాబోతుంది, అన్ని కూడా మంచి విజయం సాధించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నకి ఇంకా మరెన్నో హిట్లు రావాలని కూడా మరొకసారి కోరుకుంటూ.
మరి ఫ్యాన్స్ అందరూ కూడా అమలాపురంలో క్షత్రియ పరిషత్తులో ఘనంగా ఏర్పాటు చేసినందుకు ఫ్యాన్స్ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ శుభ మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో క్రమశిక్షణగా ఈరోజు ఇక్కడ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, పెద్ద ఎత్తున రక్తదానం కలెక్ట్ చేయడం, అదేవిధంగా కామాక్షి పీఠానికి అన్నదానానికి కూడా మరి డబ్బులు కూడా డొనేట్ చేయడం, ఇటువంటి మంచి కార్యక్రమాలు ఫ్యాన్స్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ప్రభాస్ పాన్ పాన్ ఇండియా హీరో హీరోగా మరి అగ్రస్థానంలో మన దేశంలో బాహుబలి తర్వాత దాని రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయిన పరిస్థితి మన అందరికీ కూడా తెలుసు.
సినీ సినిమా రంగంలో కూడా మంచి పేరు తెచ్చుకున్న ప్రభాస్ ప్రజల్లో కూడా అభిమానులు కూడా ఎంతో ఫ్యాన్స్ కూడా దేశవ్యాప్తంగా వేలాది మంది, లక్షలాది మంది ఫ్యాన్స్ కూడా మరి ఉండటం జరిగింది. మరి వచ్చే రాజాసాబ్ కూడా రేపు జనవరిలో రిలీజ్ ఉంది కాబట్టి అది కూడా మంచి హిట్ అవ్వాలి.
సెలబ్రేట్ చేసుకున్నందుకు వాతావరణం సరిగా అనుకూలించకపోయినా ఫ్యాన్స్ అందరూ చాలా కష్టపడి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మేము చాలా కృతజ్ఞతలు. అట్ the same time ఇది ఓన్లీ ప్రభాస్ బర్త్డే లా కాకుండా కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి దీన్ని ఇంత సక్సెస్ చేసినందుకు మేము అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అలాగే బయట నుంచి అందరు ఫ్యాన్స్ కూడా వచ్చి ఈ రోజు మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారు. ఇలాగే మా హీరో గారు వేరే ఇంకా హైట్స్ కి వెళ్ళాలని, ఆయన పేరు మేము ఎప్పుడు ఇలాగే నిలబెడతామని, ఎప్పుడు ఇలా గర్వంగా మేము ప్రభాస్ అభిమానం చెప్పుకోవడానికి జై ప్రభాస్. ఎంపీ గారికి, మన హరీష్ గారికి, ఎమ్మెల్యే బుచ్చిబాబు గారికి, మిగతా పెద్దలందరికీ కూడా, హైదరాబాద్ ఆనందరావు గారు కూడా కొన్ని కారణాల వల్ల నిన్న వచ్చి కేక్ కట్ చేసి వెళ్ళిపోయారండి. అలాగే మాకు పూర్తిగా సహకారాలు అందిస్తున్న మా జంపన సత్యనారాయణ గారు జిల్లా ప్రెసిడెంట్ కి, అలాగే మా సిరిపిల్ల కన్నయ్యరాజు గారికి, బుజ్జిరాజు గారికి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఫ్యాన్స్ తరపున ఇలాగే ఈ కార్యక్రమం జరపబడుతుందని ఎప్పుడు మేము సగర్వంగా చెప్పుకోవడానికి, హ్యాపీగా మీ ప్రభాస్ ఫ్యాన్ అని చెప్పుకోవడానికి కూడా ఆనందిస్తున్నామండి.
నిర్వహించడానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారికి, మరియు కార్మిక శాఖ మంత్రులు మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారికి, మరియు మా ముమ్మిడివరం శాసనసభ్యులు శ్రీ డాక్టర్ బుచ్చిబాబు గారికి, మరియు అమలాపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారికి, మరియు తదితర పెద్దలందరికీ కూడా ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా ఆ కుల మతాలకు అతీతంగా మా అన్ని రకాల ఫ్యాన్స్ కూడా అందరు అభిమానులు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరు అభిమానులకు కూడా thanks చెప్తున్నామండి. మీ అదేవిధంగా మీడియా వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you, thank you very much అండి.